Hi friends, hello, welcome to our channel Bezawada Sumakka Shopping Vlogs. ఈ రోజు మనం వచ్చేసాము Vijayawada Autonagar gate దగ్గర ఉన్న Bowls N Jars కండి. సో ఇక్కడ వచ్చేసి మనకి గ్లాస్ ఐటమ్, అలాగే Bowls, సిరామిక్ ఐటమ్, అలాగే ఇంకా కిచెన్ కి సంబంధించిన ఐటమ్స్ అన్ని కూడా ఉంటాయి. అలాగే ఇవి ఎవరికైనా గిఫ్ట్ పర్పస్ ఇవ్వాలి అన్నా చాలా బాగుంటాయండి. పిల్లలకి లంచ్ బాక్సులు, కప్పులు, గ్లాసులు ఇవన్నీ ఉంటాయి అన్నమాట. అసలు టోటల్ గా ఏమేమి ఉన్నాయి అనేది ఈ వీడియోలో చూద్దాము. అలాగే ఇంకొక విషయం ఏంటంటే సంక్రాంతి సందర్భంగా ఆఫర్స్ కూడా ఇస్తున్నారండి. సో అవేంటో ఇప్పుడు చూద్దాం. Adress కూడా నేను మీకు క్లియర్ గా చూపిస్తున్నాను చూడండి. ఇది ఆటో నగర్ వంద అడుగుల రోడ్ అన్నమాట. సో ఇది వచ్చేసి మనకి బందర్ రోడ్ వస్తుంది. ఈ ఆటో నగర్ వంద అడుగుల రోడ్డుకి ఆపోజిట్ అండి, కరెక్ట్ గా ఆపోజిట్ లో ఉంటుంది Bowls N Jars. చూసారు కదా. సో Adress క్లియర్ గా చెప్పానని అనుకుంటున్నాను. ఇక లోపలికి వెళ్ళి కిచెన్, డైనింగ్ ని అందంగా ఉంచుకుంటూ దాంతో పాటుగా మనకు ఉపయోగపడేలా కావాలి ఐటమ్స్ అనుకుంటే సో ఇక్కడ చూస్తున్నారు కదా Bowls N Jars అండి, Vijayawada Autonagar gate దగ్గర.
మనము
సిరామిక్ Jars చూద్దామండి. ఇవి చాలా డిఫరెంట్ గా ఉన్నాయి. అంటే పాతకాలంలో మనకి జాడీలు అంటారు కదా, సో అవన్నమాట. అప్పుడు వచ్చేసి ఒక ఒకటే కలర్ వచ్చేవి, ఇప్పుడు ఏంటంటే డిఫరెంట్ కలర్స్ వస్తున్నాయండి. సో ఇలాగనమాట చిన్న సైజు లో వస్తున్నాయి అన్నమాట. ఇవి ఏంటంటే ఎయిర్ టైట్నర్ కాకుండా మనకి సాల్ట్ కానివ్వండి, అట్లా ఎండుమిర్చి అలాంటివి వేసుకోవడానికి ఇవి బాగుంటాయి. ప్లాస్టిక్ కాకుండా ఇలాంటివి ఎక్కువగా యూజ్ చేస్తూ ఉన్నారు ఇప్పుడు. సో వీటిలో డిఫరెంట్ కలర్స్ అండ్ మోడల్స్ కూడా అండి. ఇది ఒక పైనాపిల్ మోడల్ వస్తుంది అనమాట, ఇలా ఉంటుంది. ఇవి వచ్చేసి కాస్ట్ మనకి త్రీ హండ్రెడ్ నుంచి అవైలబుల్ గా ఉన్నాయండి. త్రీ హండ్రెడ్ నుంచి ఆ పైన ఉంటాయి అన్నమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ ఉంటుంది, మోడల్ ని బట్టి కాస్ట్ మారుతుంది. మేడం అవేంటి మేడం?
అవి ఓపెల్ వేర్ వస్తాయండి, గ్లాస్ వస్తుంది అవన్నీ.
ఓకే,
గిఫ్టింగ్ కి బాగుంటాయండి అవన్నీ.
అవునా, అవి షేప్స్ ఉన్నాయి కదా, పికిల్స్ వాటికి కూడా యూజ్ అవుతాయా?
పికిల్స్ అవునండి, ఎయిర్ టైట్ వస్తాయి అవన్నీ, బాగుంటాయండి.
అవునా, ఓకే, ఇది బాగుంది, కలర్ బాగుంది.
ఇది గిఫ్టింగ్ కి చాలా బాగా వెళ్తాయి.
గ్లాస్ కదా మేడం ఇది?
అవునండి.
బాగున్నాయండి, డిఫరెంట్ గా ఉన్నాయి, కలర్స్ కూడా బాగున్నాయి.
ఉమ్, ఉమ్,
అండ్ వీటిలో వచ్చేసి మనకి మోడల్స్ అండి, అవి చూడండి మోడల్స్ వస్తాయి అన్నమాట.
ఉమ్.
వైట్ ఉంది, అలాగే కలర్స్ కూడా ఉన్నాయి, డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయి. అన్ని కూడా కొంచెం డిఫరెంట్ గా ఉన్నాయండి. ఇది వచ్చేసి బటర్ డిష్ అన్నమాట. సో పిల్లలు స్నాక్స్ అవి తినడానికి చక్కగా ఇట్లా పెట్టేసి టేబుల్ మీద పెట్టేస్తే చక్కగా హ్యాపీగా తింటారు అనమాట. వీటిని చూస్తే అయినా తినేయచ్చు, అంత అంత బాగున్నాయి డిజైన్స్. సో చూడండి ఇక్కడ డిజైన్ చూడండి, ఇలా ఉంటాయి అన్నమాట. ఇది త్రీ హండ్రెడ్ రూపీస్ అలా పడుతుంది. అయితే దీనికి వచ్చేసి మనకి ఆఫర్స్ ఏమైనా ఉన్నాయి మేడం? ఇప్పుడు సంక్రాంతి సందర్భంగా ఆఫర్స్ అయితే ఇస్తున్నారండి.
ఉన్నాయండి సంక్రాంతి ఆఫర్స్.
ఒకసారి షాప్ అయితే విజిట్ చేయండి. ఇవేంటి మేడం ఇవి?
అవి కూడా పికిల్స్ అవి కాండిమెంట్స్ అవన్నీ సర్వ్ చేసుకోవడం కోసం టేబుల్ మీద పెట్టుకోవడానికి బాగుంటాయండి.
ఓకే, బాగున్నాయి. ఇవేంటంటే capsicum, capsicum shape లో ఉంది.
Capsicum shape,
సో వీటిలో కలర్స్ ఉన్నాయండి. ఇదొక కలర్, ఇట్లా ఒక త్రీ ఫోర్ కలర్స్ అయితే ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి మనకి ఎగ్ ట్రే అండి.
egg tray.
Egg tray చక్కగా ఎగ్ కూడా పెట్టారు, బాగుంది. ఫ్రిడ్జ్ లో పెట్టేసుకోవచ్చు కదా మేడం ఇది?
అవునండి, స్టోరేజ్ Jars అండి అన్ని.
ఓకే,
సీ త్రూ ఉంది గ్లాస్ కాబట్టి.
Jars ఏనా? గ్లాస్ వస్తుంది కింద.
ఉమ్,
ఓకే, సో ఇలా గ్లాస్ అండి, మనకి ఏమైనా వేసినా కనిపిస్తుంది అనమాట, మనం వెతుక్కోవాల్సిన అవసరం లేకుండా చక్కగా కనిపిస్తూ ఉంటది.
ఉమ్.
ఇవి కూడా మనకి ఏంటంటే ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ లో వస్తాయండి. ఇప్పుడు ఇది వచ్చేసి బిగ్ సైజ్ ఉంది కదా, సెవెన్ హండ్రెడ్ ఉంది. ఇది కూడా మనకి ఇప్పుడు ఆఫర్ లో అయితే వస్తాయి. సో ఇక్కడ చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. అలాగే ఇదేంటి మేడం ఇవి
ఇవి కూడా స్టోరేజ్ అనండి. టీ, కాఫీ, షుగర్ ఏదైనా కిచెన్ లోకి.
స్టోరేజ్ కేనా? ఓకే,
అంటే గ్లాస్ వద్దు అనుకున్న వాళ్ళు, వెయిట్ అనుకున్న వాళ్ళు ఇలా వాడు.
ఇలా వాడుకోవచ్చు. బాగుంది, ఇది కూడా చక్కగా డిజైనర్ గా ఉంది, బాగుంది డిజైన్ కూడా.
అవి లేబుల్డ్ అండి. ఇవి పేరు అవి లేబుల్డ్, టీ, కాఫీ, షుగర్ అని.
ఇవి లేబుల్డా? టీ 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 పౌడర్ అయితే ఇందులో వేసుకోవచ్చు చక్కగా. షుగరు, మసాలాలు ఇవన్నీ మనకి ఈజీగా ఈజీగా తెలిసిపోతుంది షుగర్ ఇది.
ఎందులో ఏమున్నాయో వెతుక్కోకుండా.
ఓకే, సో అట్లా ఇవన్నీ కూడా వస్తాయండి. అండ్ వీటిలో ఇవన్నీ డిఫరెంట్ మోడల్స్, డిజైన్స్ అండి. చక్కగా ఇవేంటంటే పికిల్స్ వేసుకోవడానికి, టేబుల్ మీద పెట్టుకోవడానికి కూడా బాగుంటుంది. ఇది సెట్ కదా మేడం ఇలాగా త్రీ సెట్ ఎయిట్ ఎయిట్ వస్తుందా?
అవునండి, సెట్ అది.
ఓకే, ఒక డిఫరెంట్ చూస్తున్నామండి. చాయ్ తేలా అంటారు. అంటే ఇప్పుడు టీ స్టాండ్ ఉంటుంది కదా, టీ బౌల్ స్టాండ్ అన్నమాట. సో ఇవి గ్లాసెస్ అండి. ఇవి కూడా చక్కగా మనకి పింగాణి వస్తాయి కదా మేడం, ఇవి సిరామిక్ వస్తాయి.
సెరామిక్ ఏనండి.
సో వీటిలో కలర్స్ కూడా ఉన్నాయండి, చాలా కలర్స్ ఉన్నాయి. ఇది సిక్స్ గ్లాస్ సెట్ వస్తుంది అనమాట. ఇది మొత్తం అంతా స్టాండ్ తో వస్తుంది. ఇప్పుడు బయట ఎవరికైనా తీసుకెళ్తూ ఉంటారు కదా, అలా యూజ్ చేయొచ్చు అనమాట. డిఫరెంట్ గా ఉన్నాయండి. ఒకసారి మీకు కావాలి అనుకుంటే షాప్ ని విజిట్ చేయండి. ప్రతిదీ మనం కాస్ట్ అడిగి చెప్పడం అనేది కొంచెం కష్టం, ఎందుకంటే చాలా ఐటమ్స్ ఉన్నాయి కాబట్టి. ఆఫర్ సంక్రాంతి సందర్భంగా అయితే వీటన్నిటి మీద ఆఫర్ అయితే నడుస్తుందండి. సో మీరు ఏదైనా తీసుకోవచ్చు. సంక్రాంతి సందర్భంగా ఆఫర్ కూడా ఇస్తున్నారు. ఇవన్నీ కూడా ఎయిట్ ఎయిట్ అన్నమాట. సో వీటిలో ఇది వుడ్ తో వస్తుంది.
వుడ్ లిడ్.
వుడ్డే కదా మేడం ఇది?
అవునండి, వుడ్ లిడ్.
వుడ్ వస్తుంది. చాలా బాగున్నాయండి అసలు, చాలా నీట్ గా ఉంది ఐటమ్ అంతా కూడా, క్లాసీగా ఉంది. ఇవన్నీ కూడా ఎయిర్ టైట్ వస్తాయండి మనకి స్టోరేజ్ అన్నమాట. ఏదైనా వేసుకోవచ్చు మనము చక్కగా. ఇక్కడ చూపిస్తున్నారు కదా, పిల్లలకి స్నాక్ ఐటమ్ కానివ్వండి, లేకపోతే పప్పులు, షుగర్ ఇట్లా ఏదైనా వేసుకోవచ్చు, మనం ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు. ఓకే, ఇవి కూడా పికిల్స్ కి, సాల్ట్ కి వాటికి యూజ్ చేసుకోవచ్చు. అంటే డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయండి ఒక్కొక్క దానిలో ఒక్కొక్కటి.
అవునండి, ఇది ఒక కొత్త స్టోరేజ్ జార్ అండి. ఇది స్టోరేజ్ కి ఇలా ఏ టైట్ వస్తుందండి, ఇలా హోల్డింగ్ కి బాగుంటుంది.
ఓకే, ఇది కూడా స్టోరేజ్ కి బాగుందండి, డిఫరెంట్ గా ఉంది డిజైన్.
అవునండి, దీంట్లో సైజెస్ కూడా ఉన్నాయండి పైన.
సైజెస్ కూడా వస్తాయి. ఓకే ఓకే, సైజుని బట్టి మనకి కాస్ట్ అనేది వస్తుంది.
సైజుని బట్టి కాస్ట్.
ఓకే,
పౌడర్ కోటింగ్ వస్తుందండి పైన, బాగుంటుంది అది కూడా.
దానిలో కూడా మనకి సైజెస్ ఉన్నాయి.
సైజెస్ ఉన్నాయి.
ఓకే
ఇది ఒక వెరైటీ.
ఓకే, ఇది స్టోరేజ్ కి వస్తుంది.
ఇది స్టీల్ మీద పౌడర్ కోటింగ్,
ఇది కాపర్ కోటింగ్ వస్తుంది మేడం.
అది కాపర్ కోటింగ్ వస్తుందండి.
ఓకే ఓకే, ఇది పౌడర్ కోటింగ్ వస్తుంది.
ఇది
ఓకే ఓకే,
స్టోరేజ్ కి.
మోడల్స్ వస్తాయా?
అవునండి,
ఓకే, ఇవన్నీ డిఫరెంట్ మోడల్స్ అండి. అవి కూడా స్టోరేజ్ కింద మేడం?
స్టోరేజ్ అండి, సీ త్రూ అండి అవన్నీ.
ఓ, సీ త్రూ వస్తాయి.
లోపల ఏమున్నాయో మనం కన్ఫ్యూజ్ అవ్వకుండా, ఉన్న ఐటమ్ పాడవకుండా.
ఆహా, ఓకే, స్టీల్ వస్తుందా మేడం? అది గ్లాస్ పైనంతా స్టీలే, సీ త్రూ వస్తుంది.
స్టీల్, మొత్తం స్టీల్ అండి. అక్కడ మాత్రం సీ త్రూ వస్తుంది.
ఓకే
దాంట్లోనే చాలా డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి.
ఓకే అండి, డిఫరెంట్గా వచ్చింది.
ఇవి చూడండి, ఇది చాలా డిఫరెంట్ గా ఉంటుందండి. ఇది మనం పైన ఈ విధంగా టైమ్, మంత్ స్టోర్ చేసుకోవచ్చండి. లోపల ఫ్రెష్నెస్ ఎప్పుడు పెట్టామో మనం తెలుస్తుంది. ఐటమ్ మనం వెంటనే కన్జ్యూమ్ చేసేసుకోవచ్చు.
ఇక్కడ సెట్ చేసుకోవచ్చా?
ఇక టైమ్, మంత్ సెట్ చేసుకోవచ్చు అండి.
ఓకే, మనం ఎప్పుడు పెట్టామనేది తెలుస్తుంది.
డేట్, మంత్ సెట్ చేసుకున్నాం కాబట్టి ఇది ఎన్నాళ్ళ కన్జ్యూమ్ చేయాలో మనకు ఒక ఐడియా ఉంటుంది.
అవును అవునవును, ఐడియా ఉంటుంది. బాగుంది ఇది. ఇప్పుడు మనకి ఇలాగా పౌడర్ కోటింగ్ వస్తుంది, సైజెస్ కూడా వస్తాయి.
సైజెస్ ఉన్నాయండి. సైజెస్ పాలు మనం ప్యాకెట్ లో పెట్టి పోగొట్టుకునే కన్నా ఇలాగ స్టోర్ చేసుకుంటే ఫ్రిడ్జ్ కూడా నీట్ గా ఉంటుంది.
నీట్ గా ఉంటుంది. అవును, ఓకే.
ఇవి కూడా కౌంటర్ టాప్ మీద పెట్టుకోవడానికండి ఇవి.
ఇవా
టీ, కాఫీ, షుగర్ ఇలాంటివి, ఉప్పు, కారం ఆ అవి కూడా పెట్టుకుని కౌంటర్ టాప్ మీద కౌంటర్ టాప్ తగ్గట్టు మ్యాచ్ చేసుకుని తీసుకెళ్తే చాలా అందంగా ఉంటాయి.
సిరామిక్ వస్తుంది. కలర్స్ ఉన్నాయి ఇందులో. ఓకే,
ఇవన్నీ రెగ్యులర్ కదండి. ఓపెల్ ఓపెల్ వేర్ సర్వింగ్ Bowls.
అవును, సర్వింగ్ Bowls వస్తాయి. ఓకే, ఇట్లా ఉంది. ఇవేంటి మేడం?
ఇవి సెరామిక్ పాట్స్ అండి. ఇవి కూడా సర్వింగ్ కి యూజ్ చేస్తారు. డిష్ వాషబుల్ అండ్ మైక్రోవేవబుల్ అండి. ఇవి యూజ్ చేసేయచ్చు.
మైక్రోవేవ్ లో కూడా యూజ్ చేయొచ్చా? ఓకే, బాగుంది. ఇది కూడా ఇది ఒక డిఫరెంట్ స్టైల్ కదా.
గ్లాస్ లిడ్ కింద ఓపెల్ బౌల్.
ఇది గ్లాస్ వస్తుంది. ఓకే,
స్వీట్ డిష్ అవన్నీ సర్వ్ చేసుకొని కిటీ పార్టీస్ అప్పుడు, బర్త్డే పార్టీస్ అప్పుడు వేరే Bowls వేరే వెతుక్కోకుండా ఒకటే సెట్.
సెట్.
ఇవన్నీ కూడా స్టోరేజ్ అండి.
ఆహా, ఇవన్నీ స్టోరేజ్ కేనా?
స్టోరేజ్ అండి. ఇలాగే స్పైసెస్, టీ, కాఫీ, షుగర్ అన్ని సర్వ్ చేసి తగ్గట్టుగా కౌంటర్ టాప్ తగ్గట్టుగా చక్కగా పెట్టుకుంటే.
మన డైనింగ్ టేబుల్ కి తగ్గట్టుగా చక్కగా మ్యాచ్ చేసుకోవచ్చు కదా. ఓకే, లాస్ట్ వన్.
అది ఎగ్ బాస్కెట్ అండి. ఎగ్ స్టోరేజ్ కి దాంట్లో ఆ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయండి అందులో.
ఓకే ఓకే, దాని మీద కనిపిస్తుంది చక్కగా మనకి. ఓకే, బాగుంది.
హెన్ షేప్, ఇంకా ఎగ్స్ అక్కడే పెట్టుకోవచ్చు దాంట్లో ఎగ్ బాస్కెట్.
దాన్ని చూడగానే తెలుస్తుంది ఇంకా ఎగ్ బాస్కెట్ అని.
అవును,
ఓకే, ఇవేంటి మేడం ఇవన్నీ?
ఇవన్నీ కూడా సర్వింగ్ అండి.
సర్వింగ్ Bowls ఏనా? బాగున్నాయి ఇవి. గిఫ్ట్ ఇవ్వడానికి కూడా చాలా బాగుంటాయండి.
చాలా బాగుంటాయండి. గిఫ్ట్ కూడా ఎక్కువ తీసుకెళ్తా ఉంటారు అవి.
గిఫ్ట్ పర్పస్ లో కూడా బాగుంటాయి ఇవి, చాలా బాగుంది. ఇవి ఎంత స్టార్టింగ్ ప్రైస్ ఎంత మేడం? ఈ చిన్న సైజులు ఇవన్నీ ఉన్నాయి కదా.
అవి ఫోర్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతున్నాయండి. ఫోర్ హండ్రెడ్ అలాగా ఉన్నాయి. దాని మీద ఆఫర్స్ కూడా నడుస్తున్నాయి.
ఇప్పుడు ఆఫర్ కూడా ఉన్నాయా? ఓకే.
ఇది కుకింగ్ పాట్ అండి, బిర్యానీ కుకింగ్ పాట్. ఇలా కాపర్ ఫినిష్ వస్తుంది, స్టీల్ లిడ్ మొత్తం ఇలా గోల్డ్ హ్యాండిల్ లాగా వచ్చి.
ఓకే, ఇదంతా స్టీల్
దీంట్లో అవునండి, స్టీల్ మీదే కాపర్ కోటింగ్.
కాపర్ వస్తుంది. ఇది మేడం
దీంట్లో డిఫరెంట్. ఇది కూడా ట్రైప్లై స్టీల్ అండి. ఇది కూడా చాలా బేస్ చాలా మందంగా ఉంటుంది.
కర్రీస్ కదా.
ఆ మాడవండి ఇందులో,
మామూలుగా పలుచగా ఉంటే మాడిపోతాయి కదా.
మాడిపోతాయి కదా.
ఇవన్నీ అందులోనే మనకి డిఫరెంట్ మోడల్స్ అలాగే సైజెస్ కూడా వస్తాయి.
ఆ ఇవి కూడా స్టీల్ స్టోరేజ్ అండి, స్క్వేర్
స్టోరేజ్ కినా. ఇది ఓల్డ్ డిజైన్ కదా, డిజైన్ చాలా బాగుంది, కాపర్ స్టైల్ వస్తుంది ఇది.
ఓల్డ్ డిజైన్. అవునండి,
ఓకే, ఇవన్నీ కూడా స్టోరేజ్ కి వస్తాయండి.
స్టోరేజ్ అండి.
ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ ఉంటుందండి. ఇప్పుడు ఏంటంటే ఆఫర్ కూడా నడుస్తుంది.
అవునండి.
ఆఫర్ ఏంటంటే మనకి ప్రతి దాని మీద ఫిఫ్టీన్ పర్సెంట్ ఎబోనే వస్తాయి అనమాట. డిస్కౌంట్ వస్తుంది అనమాట ఫిఫ్టీన్ పర్సెంట్. ఇవేంటి మేడం?
ఇవి హార్డ్ హ్యాండైజ్డ్ అండి. ఇది cooker three in one cooker అండి. ఇది విత్ లిడ్, విత్ మామూలు మన ప్రెషర్ కుక్కర్ లిడ్.
అవునా, ఓకే.
ఇవి డైకాస్ట్ మెటీరియల్ అండి. ఇవి ఇవి కాస్ట్ ఐరన్ ఇవి.
ఓకే, ఇవన్నీ తవాస్ ఇవి వస్తాయి.
తవాస్ కుకింగ్ రేంజ్ అండి ఇవన్నీ.
ఓకే, ఇది స్టీల్ వస్తుంది కదా మేడం ఇది?
అవునండి, ఇవన్నీ ట్రైప్లై స్టీల్ బర్నర్వి, సైజెస్ బట్టి.
ఓకే ఓకే మేడం, ఇదంతా గ్లాస్ ఐటమ్ కదా?
గ్లాసెస్ రేంజ్ అండి ఇదంతా.
ఓకే, వీటిలో మనకి డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి, డిఫరెంట్ గా ఉన్నాయి. ఓకే, ఇవి ఎంత మేడం స్టార్టింగ్ ప్రైస్ ఎంత నుంచి వస్తాయి?
ఇవి సెట్స్ ఉన్నాయండి, ఇండివిజువల్స్ ఉన్నాయి, ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ లో వేరీ అవుతున్నాయండి. ఇలా
బాగుంది ఇది. ఇది భలే డిఫరెంట్ గా ఉంది మేడం. అసలు ఈ డిజైన్ కూడా చాలా బాగుంది. ఇది డైమండ్ షేప్ లాగా అట్లా అనిపిస్తుంది.
టింటెడ్ వస్తాయండి అన్ని.
ఓకే, చాలా బాగున్నాయి మేడం. ఇవి స్టార్టింగ్ ప్రైస్ ఎంత నుంచి ఉన్నాయి మేడం?
ఇది సెట్స్ అండి, త్రీ హండ్రెడ్ నుంచి అలా వేరీ అవుతున్నాయి.
సెట్స్ ఉంటాయా? ఓ, ఇదేంటి మేడం ఇది?
ఇవి చెఫ్లు అండి. ఇవి బార్ కౌంటర్ మీద యూజ్ చేసుకుంటారు.
దేనికి ఇది?
ఓపెనర్స్ పట్టుకున్న చెఫ్, ఇంకా స్పైస్ పెట్టుకున్న చెఫ్స్, మెన్యూ బోర్డ్ పట్టుకున్న చెఫ్స్ కూడా ఉన్నారు మన దగ్గర.
ఓకే, బాగుంది.
ఇదంతా బార్ యూనిట్ రేంజ్ అండి, ఐస్ బకెట్.
ఇదంతా కదా. ఓకే, బాగుంది మేడం, ఇది డిఫరెంట్ గా ఉంది. మీ దగ్గర ఐటమ్ అంతా కూడా డిఫరెంట్ గానే ఉంది. ఇవి చిన్న చిన్న వచ్చినాయి కదా మేడం ఇది?
అదే షార్ట్ గ్లాసెస్ అని పానీపూరి కోసం కూడా సర్వింగ్ కూడా లిక్విడ్ ఇస్తూ అలా కూడా యూజ్ చేస్తున్నారు.
అవును.
అన్ని ఆయిల్ క్యాన్స్ అండి.
ఓకే,
ఇవి స్టీల్ రేంజ్, డిఫరెంట్ మోడల్.
ఆయిల్ క్యాన్స్ లో మనకి మోడల్స్ వస్తాయా? ఓకే,
ఇది చూసారా, ఇది యూజ్డ్ ఆయిల్ వేసుకుంటే మనం ఇలా సక్ చేసుకుని మనం దోశ తవా మీద అది స్ప్రే ఎక్కువ ఆయిల్ యూజ్ చేయకుండా సరిపోతుందండి.
ఆహా, అలా వేసుకోవచ్చా?
ఇలా చేస్తే ఎక్కువ పడకుండా కూడా చక్కగా లిమిటెడ్ క్వాంటిటీ.
ఎక్కువ పడిపోతుంది కదా. ఓకే ఓకే, ఇవన్నీ స్ప్రేయరా?
ఇది ఆయిల్ స్ప్రేయర్.
ఓకే, ఎంత పడుతుంది మేడం కాస్ట్ వచ్చి? ఇవి స్టార్టింగ్ ప్రైస్ ఎక్కడ నుంచి ఉన్నాయి?
ఒక్కొక్కటి ఇవి ఫోర్ హండ్రెడ్ అలా ఉన్నాయండి.
ఈ big size four hundred.
Four hundred.
Okay, ఇవన్నీ చిన్నవి.
ఇది కూడా అండి, ఇందాక మీకు అక్కడ చూపించాను కదా, అందులోనే ఇంకొక వెరైటీ ఇది కూడా.
అలా తీసుకుని స్ప్రే చేసుకోవడమేనా? ఓకే, దానిలో
మనం ఇలా ప్రెస్ చేయంగానే ఆయిల్ నిండిపోతుంది చక్కగా, దోశ తవా మీద ఎక్కువ పడకుండా ఆమ్లెట్ కోసము
ఓకే, అలా స్ప్రెడ్ చేసేయచ్చు దాని మీద.
ప్రెస్ చేసి. అవునండి,
ఓకే, స్టీల్ ఉంది, గ్లాస్ ఐటమ్ ఉంది.
గ్లాస్ ఉంది.
ఓకే, ఇవి మేడం వాటర్ bottles.
ఇవన్నీ fridge Water bottles అండి.
ఇవన్నీ మోడల్స్ వీటిల్లో. ఓకే, ఇవి కూడా గ్లాసేనా మేడం? మొత్తం గ్లాస్ ఐటమ్.
అవునండి, ఇవన్నీ గ్లాస్ ఎప్పటికప్పుడు వేరీ అవుతా ఉంటాయండి డిజైన్స్. ఇది కొత్తగా వచ్చిన డిజైన్.
బాగుంది, ఇది డిఫరెంట్ గా ఉంది.
అవునండి
ఓకే, ఇవి బాక్స్ ఐటమ్ మేడం ఇది
అవునండి, ఇవన్నీ oven bowls, food storage చేసుకోవడానికి ఫ్రిడ్జ్ లో ఇవన్నీ చాలా బాగుంటాయి.
oven bowls.
ఇది లిడ్ ఇలా వచ్చి బాగుంటుందండి. ఇది కూడా చక్కగా వుడెన్.
ఓపెన్ చేయడానికి ఈజీగా ఉంటుంది.
ఈజీగా ఉంటుంది.
ఓకే, వీటిలో ఇవన్నీ డిఫరెంట్ మోడల్స్ వస్తాయి. కప్స్ లో కూడా చాలా డిఫరెంట్ గా ఉన్నాయి మేడం మోడల్స్.
అవునండి, దేనికది వెరైటీగా ఉంటాయి.
ఇది ఒకటే. ఇవి చాలా బాగున్నాయి మేడం. ఈ సెట్ సిక్స్ పీస్ వస్తుందా? సిక్స్ పీస్ సెట్ వస్తుంది.
అవునండి, అవును,
ఓ, ఇది కూడా బాగుంది. ఈ స్టార్టింగ్ ఎంత మేడం?
చాలా అఫీషియల్ గా ఉంటాయండి ఇవన్నీ కూడా. గోల్డ్ రిమ్ వచ్చి
అవును, ఎంత మేడం స్టార్టింగ్ ప్రైస్ ఎంత పడుతుంది?
ఇది థౌజండ్ నుంచి ఉన్నాయండి ఇవి, ఈ రేంజ్వి. ఇంకా వేరే టైప్స్ రెగ్యులర్ మోడల్ వేరే ఉన్నాయండి.
ఇంకా తక్కువలో కూడా ఉన్నాయి.
ఆ తక్కువలో కూడా ఉన్నాయి.
ఓకే, ఇప్పుడు వీటన్నిటి మీద ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నారా?
అవునండి, సంక్రాంతి ఆఫర్ నడుస్తుంది.
ఓకే, సంక్రాంతి ఆఫర్లో. ఓకే, ఇవన్నీ Bowls.
Bowls అండి, ఓవెన్ Bowls, మైక్రోవేవబుల్ అండి ఇవన్నీ.
ఓకే, ఇవేంటి మేడం పైన?
ఇవి పర్కులేటర్స్ అండి, ఇవి కాఫీకి వస్తుందండి. మనం మామూలుగా అయితే డికాషన్ తీయడం కొంచెం పావు గంట పని కదండి మనకి. ఇలా అయితే ఇక్కడ దాకా వాటర్ పోసేసి ఇందులో కాఫీ పౌడర్ ఫిల్ చేసేసి పెట్టేస్తే స్టవ్ మీద ఫైవ్ మినిట్స్ వాటర్ వేడెక్కినంత సేపే ఇంక మనకి అదే టైం తీసుకోవడం. మనకి ఇన్స్టెంట్ గా డికాషన్ రెడీ అయిపోతుంది.
అవునా? ఓకే,
ఇవి రోల్ అండి, స్టీల్ రోల్,
స్టీల్ వస్తుంది. ఓకే, దేవుడా, ఇదేంటి మేడం ఇది?
గ్రానైట్,
బరువు ఉంది బాబు. గ్రానైట్ వస్తుంది.
granite pure.
ఇప్పుడు ఇది ఎలా చేస్తారు చెప్పండి, నేను చేస్తా.
అంతే అంతే అంతే.
ఇలా పట్టుకొని ఇట్లా పచ్చడి చేయడం, అల్లం వెల్లుల్లి పేస్ట్.
పచ్చడి చేయడం అన్నా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా ఏదైనా అందులో.
ఓకే, సో చూస్తారు కదా, ఇది మనకి పాత కాలంలో చూసేవాళ్ళం అండి. పాతకాలంలో రోడ్లు అవి రోడ్లు ఉన్నా ఇవి కూడా ఇంట్లో చిన్న చిన్నగా చట్నీ గానీ లేకపోతే అల్లం వెల్లుల్లి పేస్ట్ గానీ అవి చేయడానికి యూజ్ చేస్తారు. చాలా బాగా తొందరగా అవుతుంది అనమాట రోట్లో కన్నా కూడా. ఇలా కొంచెం కొంచెంగా మనకి తీసుకొని ఇలా చేస్తూ ఉంటారు అనమాట. చాలా బాగుంది, <laughs> డిఫరెంట్ ఉంది.
ఇది కౌంటర్ టాప్ మీద ఫిట్ అయ్యేటట్టండి ఇది.
ఆహా,
చక్కగా కౌంటర్ టాప్ మీద ఫిట్ ఫిట్ అయిపోతుంది ఆ సైజు.
ఫిట్ అయిపోతుందా? ఓకే, సో మనకి ఇంకా సైజెస్ ఉండవా? సేమ్ ఇదే సైజా?
ఇంక ఇదే సైజ్ మెయింటైన్ చేస్తున్నాం అండి.
ఓకే ఓకే, సేమ్ సైజు. దీనిలో ఈ టూ కలర్స్.
దీంట్లోనే డంబల్ షేప్ రోళ్ళు కూడా ఉన్నాయండి. ప్రస్తుతం స్టాక్ అయితే అది నీళ్ళు అయిపోయింది.
రోళ్ళు కూడా ఉన్నాయా? అయిపోయిందా? నాలాంటి చాలా మంది ఉంటారు అయితే. ఓకే, బాగుంది మేడం ఇది చక్కగా. అంటే మనకి మిక్సీలో వేస్తే ఏంటంటే అంతగా టేస్ట్ ఉండవు, ఇవి బాగుంటాయి కదా.
అవును అవును, రోల్ కన్నా కూడా ఇది మీకు తొందరగా అవుతుందండి.
ఇదే తొందరగా అవుతుంది. ఇది తెలుస్తుంది మామూలుగా నాకు చూడగానే తెలియదు కానీ ఇవి ఉన్నాయి కదా, హోల్స్ ఉన్నాయి కదా, త్వరగా అవుతుంది ఇది.
ఇదే తొందరగా అవుతుంది. అవును అవును, తొందరగా అవుతుందండి, బాగా అవుతుంది కూడా పేస్ట్ అది.
అవునా? ఓకే, మీరు ఇదే యూజ్ చేస్తున్నారా?
నేను ఇదేనండి, నేను అది రెడ్ కలర్.
అవునా, ఈ కలరా? ఓకే, రైస్ కుక్కరా?
అవునండి, ఇది స్టీల్ బాడీ వస్తుందండి. ఇది కుకింగ్ పాట్ స్టీల్ వస్తుంది, రెగ్యులర్ కాకుండా.
ఓకే ఓకే, దీనిలో సైజెస్ కూడానా?
ఇవి రెగ్యులర్ వేనండి, ఎలక్ట్రిక్ వి
ఇవి రెగ్యులర్ వే. అది మాత్రమే స్టీల్ వస్తుందా?
స్టీల్ స్టీల్ వస్తుందండి అది.
ఓకే ఓకే,
అది వన్ పాయింట్ ఎయిట్ లీటర్స్ అండి అది.
లీటర్స్ వస్తుంది. ఓకే ఓకే, ఇవి మేడం ఇవన్నీ కుకింగ్.
ఇవన్నీ కుకింగ్ రేంజ్ అండి, కుకింగ్ రేంజ్ అండి.
అసలు మనకి పాతకాలంలో ఇప్పుడు అరిసెలు, కొబ్బరి బూరెలు ఇవన్నీ చేస్తారు కదా, సో వాటికి బాగుంటుంది ఇది.
అవును అవును, బాగుంది.
ఓకే,
కుకింగ్ సర్వింగ్ అన్ని చేసుకోవచ్చు అండి, అన్నిటికీ బాగుంటది.
సర్వింగ్.
ఇది చూడండి, ఇది కుకింగ్ చేసుకోవచ్చు ఇందులో, సర్వింగ్ కూడా చేసేయచ్చు ఇందులో.
అవును, కుకింగ్ కూడా చేసేయచ్చు.
డైకాస్ట్ చేసేయచ్చు అండి, ఇది డైకాస్ట్ మెటీరియల్ వస్తుంది,
ఓకే
హాకిన్స్ కాబట్టి.
ఓకే
ఇవన్నీ ట్రై ప్లే అండి.
ఓకే, స్టీల్ వస్తుంది కదండి.
అల్యూమినియం వద్దని తీసేస్తున్నాం కదండి, నాన్ స్టిక్ కూడా తీసేస్తున్నాం కదా, చక్కగా ఇలా స్టీల్ అయితేనే కుకింగ్ ఇప్పుడు బాగుంటున్నాయి.
అవును అవును అవును, హెల్దీగా ఉండాలి అనుకున్న వాళ్ళు ఇవి యూస్ చేస్తున్నారు ఎక్కువ.
అవునండి, అవును. ఇలా
ఇలా వస్తుంది లోపల. ఓకే, చాలా మందంగా ఉన్నాయి మేడం, కానీ వెయిట్ ఉన్నాయి.
చాలా వెయిట్ కూడా అనండి, అందుకే మీకు మాడవు,
అవును అవును, ఏదైనా కర్రీ చేసినా టేస్టీగా ఉంటుందంటే ఇలాంటి వాటిలో చేస్తే.
టేస్టీగా ఉంటాయండి. అల్యూమినియం చేసుకోవడం కన్నా ఇది బెటర్ అండి.
అవును మేడం, ఇవేంటి మేడం?
ఇవి మామూలు అక్కడ రెగ్యులర్ స్టీల్ చూసారు కదా, ఇవి కాపర్ కోటెడ్ అండి.
స్టీల్ మీద కాపర్ వస్తుంది.
చూడడానికి చూడండి ఎంత బాగుందో. ఇలాగే సర్వ్ చేసేయచ్చు మనం, మళ్ళీ డిష్ అవుట్ చేయాల్సిన అవసరం కూడా లేదు.
చూడడానికి కాపర్ లాగే ఉంది. కుకింగ్ కూడా ఇందులోనే వస్తుంది,
కుకింగ్ చేసేసుకుని మనం ఇందులోనే డిష్ అవుట్ చేయకుండా సర్వ్ చేసేయచ్చు అంటున్నాను.
సర్వ్ చేసేయచ్చు, రెండింటికి యూజ్ అవుతుంది.
అవును, రెండింటికి యూజ్ అవుతాయండి.
అవును, ఇవి వచ్చి స్మాల్ సైజు.
ఈ లిడ్ చూస్తుంటేనే వాడుకోబుద్ధి అవుతుంది.
అవును, బాగుంది. ఇవి కూడా బాగున్నాయి మేడం, ఇవి పైన కూడా.
అవునండి
ఇవన్నీ కాపర్ కోటింగ్ వస్తుంది కదా.
అవునండి, ఇవన్నీ కాపర్ కోటింగ్.
ఓకే, ఇవి మేడం సర్వింగ్ డిషెస్ వస్తుంది.
ఇవి కూడా కుకింగ్ సర్వింగ్ డిషెస్ అండి.
ఇవి సర్వింగ్ వస్తాయా? ఓకే,
ఇది డీప్ ఫ్రైకి
డీప్ ఫ్రైకి బాగుంటుంది. అవును, వితౌట్ హ్యాండిల్స్ మేడం.
దీంట్లోనే సైజెస్ ఉన్నాయి. అవునండి, మనకి చాలా మంది హ్యాండిల్స్ లేకుండానే వాడుతూ ఉంటారు.
అవునా? ఓకే.
హెవీ బాటమ్ వస్తుందండి, అది మొత్తం హెవీ బాడీ. ఇది సిట్రస్ అండ్ పామ్గనేట్ జ్యూసర్ అండి. ఇది మొత్తం మన మన పీల్ చేయకుండా ఇది ఇలా అండి, మనం హాఫ్ చేసి సిట్రస్ కానీ పామ్గనేట్ కానీ ఇక్కడ పెట్టేసి ఇలా ప్రెస్ చేసేయడమే, ఫుల్ జ్యూస్ ఇక్కడికి వచ్చేస్తుంది.
ఓకే, ఎలా మేడం, ఎలా యూజ్ చేస్తారు? జ్యూస్ ఇందులో పడిపోతుంది. ఓకే,
ఎలక్ట్రిక్ అయితే ఎక్కువ గ్లాసెస్ తీయాలంటే బాడీ హీట్ ఎక్కువైపోతున్నాయి కదండి, స్మాల్ పార్ట్స్ దొరకవు మళ్ళీ.
అవును,
ఇదైతే ఇంకా మీకు రఫ్ అండ్ టఫ్ అంతే.
అలా యూజ్ చేసుకోవచ్చు
పిల్లలు కూడా చేసేస్తారండి, చాలా ఈజీ.
ఈజీగా. అవును. ఈ డిషెస్ ఏంటి మేడం?
ఇవి ఇడ్లీ పాట్స్ అండి. ఇవి
ఇడ్లీ పాట్స్. ఓకే, బాగున్నాయి.
ఇవి చూసారా, బాడీ రెగ్యులర్ స్టీల్ కాకుండా ఇలా
ఓకే, లోపల స్టీల్ ఉంటుంది, బయట మాత్రం మనకేంటి.
లోపల స్టీల్ మనం హ్యాండిల్ చేయడానికండి. ఇది
ఓకే, అది హ్యాండిల్ చేయడానికి.
వేడి హ్యాండిల్ చేయడానికి.
అవును, వేడిగా ఉన్నప్పుడు బయటకు తీయచ్చు. ఓకే, దీనిలో ఇది ఒక సైజు.
ఈ బాడీ చూసారా,
ఇది డిఫరెంట్ గా ఉంది మేడం ఇది.
స్టీల్ మాడిపోతుందేమో అని డౌట్ ఉన్న వాళ్ళకి చక్కగా ఇలా వస్తుందండి బాడీ.
ఓకే,
ఇవి స్క్వేర్ షేప్ అండి,
వాటిలోనే ఇవి స్క్వేర్ వస్తాయి. ఇడ్లీ కూడా మనకి స్క్వేర్ షేప్ లో వస్తుంది.
స్క్వేర్ స్క్వేర్ షేప్ వస్తుంది, రెగ్యులర్ రౌండ్ ఇడ్లీ కాకుండా.
ఓకే, అవును, పిల్లలకి ఏమైనా డిఫరెంట్ గా చేసి పెట్టాలనుకున్నప్పుడు బాగుంది.
అవును, ఇదిగోండి పిల్లల కోసం అన్నారు కాబట్టి చిట్ ఇడ్లీ ఇవి.
ఓహో, చిట్టి ఇడ్లీలు కూడా ఉన్నాయా?
చిట్ ఇడ్లీ చిట్ ఇడ్లీ
ఓకే, బాగున్నాయి.
ఇక్కడ మనకి సైజెస్ అన్ని ఉన్నాయి. అలాగే మెటల్ కూడా మనకి ఏది కావాలంటే అది దొరుకుతుంది.
అది ఇది చూడండి, వన్ పాట్ లో ఇంకా అన్ని చేసేసుకోవచ్చు.
ఓకే.
ఇది కిందది మీకు ట్రైప్లై బాండి అండి ఇది.
ఓకే, చాలా వెయిట్ ఉంది, లేపలేరు.
దాంట్లోనే ఆ చాలా వెయిట్ ఉందండి. ఇవి డోక్లా ప్లేట్స్ కానీ స్టీమింగ్ కానీ ఇది వాడుకోవచ్చు అండి.
ఇవి
ఇవేమో చిన్న ఇడ్లీ ఒక దాంట్లోనే.
చిట్టి ఇడ్లీలు వచ్చేస్తాయి.
ఇది మామూలు మన regular idli plate.
ఇది మామూలు ఇడ్లీ. Okay, ఇది
Steaming tray అండి ఇది స్టీమింగ్ ట్రే.
ఓకే,
ఈ రెగ్యులర్ గా మన ఇడ్లీ, ఇది ఇడ్లీవి రెండు వచ్చినాయి, స్టీమింగ్ ఒకటి వచ్చింది.
ఇడ్లీలేనా? అవును
డోక్లావి లేకపోతే తట్టి ఇడ్లీ వేసుకుంటాం కదండి, అవి రెండు వచ్చినాయి.
అవును,
ఇది చూసారా ఎంత వెయిట్ గా ఉందో, కిందది బేస్ ట్రైప్లై అండి.
చాలా వెయిట్ ఉంది మేడం, అది లేపలేకపోతున్నాం.
ఇంకా ఒక్క దాంట్లోనే ఇంకా వన్ పాట్ కొనుక్కుంటే ఇంకా అన్ని అన్ని వచ్చేసినాయి.
అన్ని వచ్చేస్తాయి, మనం ఏది కావాలంటే అది డిఫరెంట్ గా చేసుకోవచ్చు.
ఒక్కదా ప్లేస్ కన్జ్యూమ్ అవుతుంది, ఎక్కువ కిచెన్ లో ఎక్కువ ఉండకూడదు.
అవును, అన్ని పెట్టాలనుకున్నా.
అవును, రెండు డోక్లా తట్టి ఇడ్లీ ఏదైనా యూజ్ చేస్తున్నారు కదా, అప్పుడు ఒక ఇడ్లీ పెద్దది వేసేసుకుని అది పీసెస్ చేసుకుని వాడుకుంటున్నారు.
ఓకే, అవును అవును, అలా అలా యూజ్ చేయొచ్చు.
ఆ ఇది స్టీమింగ్ బాస్కెట్ అండి.
ఓకే
అంతే.
ఓకే, ఇవేంటి మేడం?
ఇవన్నీ హాట్ బాక్స్ రేంజ్ అండి ఇదంతా.
హాట్ బాక్స్. ఓకే,
కొంచెం హెవీగా కావాలనుకున్నప్పుడు
రైస్ అది పెట్టుకోవడానికి ఎక్కువ.
రైస్ పెట్టుకోవచ్చు అండి అన్ని.
ఓకే, ఇలా ఉంటుంది.
ఇలా గోల్డ్ బాడీ లాగా గోల్డ్ హ్యాండిల్ ఇవన్నీ వస్తాయి. ఇవేమో మొత్తం గోల్డ్ లాగా వస్తుంది.
బాగుంది, ఇది డిఫరెంట్ ఉంది, బాగుంది. ఇది కాపర్ వస్తుంది, రోజ్ గోల్డ్.
రోజ్ గోల్డ్ వస్తుందండి ఇది.
ఓకే, ఇది బాగుంది, చాలా బాగుంది మేడం. ఇదంతా గోల్డ్. ఓకే, హాట్ బాక్సెస్ మొత్తం.
అవునండి అవునండి, ఇవన్నీ హాట్ బాక్సెస్, ఇవన్నీ సర్వింగ్ అండి, సర్వింగ్.
పైన ఇవన్నీ సర్వింగ్. బా బాగున్నాయి మేడం, చాలా డిఫరెంట్ గా ఉన్నాయి. ఇవి దేనికి మేడం?
ఇవంతా బ్రాస్ ఐటమ్ అండి ఇదంతా
ఇక్కడ నుంచి. ఓకే,
బ్రాస్ కుకింగ్ రేంజ్ అండి ఇవన్నీ చాలా బాగుంటాయి.
అవును
ఇవి మనం మిల్క్ బాయిల్ చేసుకోవడానికి, పాయసం వండుకోవడానికి.
అవును, ఇప్పుడు ఎవరైనా గృహప్రవేశం అప్పుడు ఇవ్వాలన్నా బాగుంటుంది.
అవును, అప్పుడు కూడా అవునండి బాగుంటున్నాయి. ఇలా థాలీ బ్రాస్ ప్లేట్స్ లో తినడం మంచిది అంటున్నారు కదా.
ఓకే, అవునవును, బాగుంది. గిఫ్టింగ్ ఐటమ్ కూడా ఉంది మేడం, ఏమైనా ఎవరైనా గిఫ్ట్ ఇవ్వాలన్నా కానీ వీటిని ప్రిఫర్ చేయొచ్చు.
అవునండి, చాలా బాగుంటాయి ఎవరికైనా ఇవ్వాలన్నా గృహప్రవేశానికి, పెళ్లికి.
అవును, బాగున్నాయి. ఇవి water bottles మేడం, చిన్నపిల్లలకి వాళ్ళకి మోడల్ గా ఉన్నాయి.
అవునండి అవునండి, Hot and cold single wall అన్ని వస్తాయండి ఇందులో.
ఓకే, ప్రైస్ ఎక్కడి నుంచి ఉంటుంది madam starting price?
Single wall అయితే ఒక ప్రైస్ నడుస్తుందండి, ఆ మనకి హాట్ అండ్ కోల్డ్ అయితే ఒక ప్రైస్ ఉంటుందండి.
కాపర్ కూడా ఉంది కదా,
కాపర్ బాటిల్స్ కూడా ఉన్నాయండి.
ఇవన్నీ కాపర్ వస్తాయి, కాపర్, స్టీల్.
అవునండి,
ఓకే
కాపర్ మీదే కాపర్ బాడీ మీద డిజైన్ అండి ఇది.
ఓకే, కాపర్ అంటే డైలీ దాన్ని వాష్ చేయడం ఇబ్బంది కదా, సో ఇది బాగుంది.
రెగ్యులర్ తోమడం, షైన్ చేయించడం మనకు అదొక పెద్ద తలనొప్పి కాబట్టి చక్కగా ఇలా.
ఓకే, ఎంత పడుతుంది మేడం ఇది కాస్ట్?
ఇది
ఫోర్టీన్ హండ్రెడ్ పడుతుంది.
ఫోర్టీన్ హండ్రెడ్ పడుతుందండి ఇది.
ఓకే, ఆఫర్ దీని మీద మళ్ళీ ఆఫర్ ఉందా? ఆఫర్ ఉంది.
ఉన్నదండి ఆఫర్.
ఇప్పుడు వీటిలో ఇవన్నీ మోడల్స్ వస్తాయి మేడం, డిజైన్స్ వస్తాయి.
అవునండి, అవన్నీ డిజైన్స్ దాంట్లో.
ఓకే, ఇది బాగుంది.
ఇలా ఇవన్నీ సాల్ట్ అండ్ పెప్పర్ లో వెరైటీ అండి ఇవన్నీ.
ఓకే, బాగుంది. సెట్ వస్తుంది ఇదంతా.
అవునండి,
ఇవేంటి మేడం ఈ Bowls?
ఇవి మనం సర్వింగ్ చేసుకోవడానికి వెరైటీ డిషెస్ అండి ఇవి. గిఫ్టింగ్ కూడా వెళ్తాయండి ఇవి.
గిఫ్టింగ్ కూడా బాగుంటాయి. డిజైన్ లోపల కూడా చక్కగా డిజైన్ ఉంది కదా.
అవునండి, స్నాకర్ ప్లేట్ ఇది చూడండి, one one snacker plate with four bowls వస్తుంది.
ఓకే,
Two snacker plates,
ఇవన్నీ వాటిలోనే.
regular dinner sets.
Okay, ఇది మేడం ఇది ఇది చాలా డిఫరెంట్ వచ్చింది.
ఇది కూడా డిన్నర్ సెట్ అండి. ఇది
డిన్నర్ సెట్ ఏనా?
గ్లాస్ డిన్నర్ సెట్ అండి. ఇది కంప్లీట్ కంప్లీట్ ఓపెన్ కాకుండా అది గ్లాస్.
గ్లాస్ ఐటమ్ వస్తుంది. ఓకే, Glass item. ఓకే, మనకి డిన్నర్ సెట్ లోనే చాలా మోడల్స్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా డిఫరెంట్ మోడల్స్, చాలా బాగున్నాయి.
చాలా మోడల్.
Bowls, dinner set, snacker set, ఇవన్నీ కూడా డిఫరెంట్ మోడల్స్ అన్నమాట. ఇవి పెద్ద Bowls వస్తాయి మేడం.
అవునండి, ఇవి స్పూన్స్ చూసారా, సెరామిక్ స్పూన్స్
బాగుంది.
ఇలాగా విత్ హ్యాండిల్.
అవును, హ్యాండిల్తో వస్తుంది. ఓకే, ఇవి సాల్ట్ వాటి కోసం కదా మేడం ఇవి?
అవునండి,
బాగుంది. ఇది మేడం
ఇది విత్ కెటిల్ అండి. ఇది కెటిల్ అండ్ కప్స్ మొత్తం సెట్.
కెటిల్ వస్తుంది. కప్స్ లో కూడా చాలా డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి.
అవునండి
ఇదంతా గోల్డ్ కోటింగ్ వస్తుంది మేడం, స్టీల్ మీద.
అవునండి, పియుడి కోటింగ్ అంటారండి దీన్ని. అసలు ఇది మనకు పోదు ఈ కోటింగ్.
పోదు.
మనకి స్టీల్ స్క్రబ్బర్ తో కాకుండా రెగ్యులర్ దాంతో మామూలుగా సాఫ్ట్ గా యూజ్ చేసుకుంటే ఎన్నేళ్ళైనా పోదండి, అది అలాగే ఉంటుంది.
అది అలానే ఉంటది. బాగుంది, చాలా బాగుంది. కాపర్ వచ్చింది, గోల్డ్ వచ్చింది కదా, రోజ్ గోల్డ్ వచ్చింది.
అవును, రోజ్ గోల్డ్ వచ్చి.
ఇవేంటి మేడం?
ఇవన్నీ లంచ్ బాక్సెస్ అండి, వాయా బ్రాండ్ వస్తాయండి ఇవన్నీ.
బ్రాండెడ్ ఏనా?
బ్రాండెడ్ అండి.
ఓకే,
సైజెస్ వస్తాయండి మనకి. Six seven eight hours guarantee అండి ఇది ఫుడ్.
size కూడా ఉందా? సెవెన్ ఎయిట్ అవర్స్ వరకు మనకి హాట్ గా ఉంటుందా?
హాట్ గా ఉంటుంది, ఫ్రెష్ గా ఉంటుంది ఫుడ్.
బాగుంది.
దాంట్లోనే ఇలా వెరైటీగా సిప్పర్స్ లాగా కాఫీ టంబ్లర్స్ కానీ ఇలా యూజ్ చేసుకుంటే కాఫీకి చల్లారిపోకుండా బాగుంటుందండి.
ఓకే, సిప్పర్స్ వస్తాయి.
దాంట్లోనే సిప్పర్స్ ఇవి సైజెస్ వస్తాయి ఇలా.
ఓకే, భలే ఉంది కలర్.
జిమ్ వాళ్ళు ఇవే ఎక్కువ యూజ్ చేస్తారండి, వాళ్ళు తీసుకెళ్ళడం కోసం.
వాళ్ళు తీసుకెళ్ళడానికి బాగుంటుంది కదా. ఓకే,
ఇందాక మీరు ఒక వెరైటీ హాట్ బాక్సెస్ చూసారు కదా, ఇది ఈజీ లిడ్ వాయా బ్రాండ్ లోనే. ఇది కూడా అంతేనండి, ఫుడ్ బాగుంటుంది ఇందులో కూడా.
ఓకే,
ఇవి స్టోరేజ్ అండి, ఇవి కూడా పౌడర్ కోటింగ్ వస్తాయి.
ఓకే.
ఇలా స్నాక్ బాక్స్ పిల్లలకి ఇచ్చేసిన ప్లాస్టిక్ స్నాక్ బాక్స్ స్కిప్ చేసేసి ఇలా చక్కగా ఇలా క్లిప్ వచ్చి వాళ్ళకు కూడా ఈజీగా ఉంటుంది.
అవును, చక్కగా ఇవి యూజ్ చేయొచ్చు. ఓకే, వాటిలో ఇవన్నీ సైజెస్
అవునండి, సైజెస్ డిఫరెంట్ షేప్స్.
షేప్స్ వస్తాయి. ఓకే,
ఇది మనం వెజిటేబుల్స్ కట్ చేసిన వెజిటేబుల్స్ స్టోర్ చేసుకోవాలన్నా ఫ్రిడ్జ్ లో స్టీల్ దాంట్లో చేసుకుంటే గ్లాస్ ఎందుకు అనుకుంటే ఇలా.
ఫ్రిడ్జ్ లో పెట్టుకోవాలన్నా ఇవి. అవును.
ఇవన్నీ Different types of gadgets అండి.
ఇవి madam?
ఒక్కొక్క పర్పస్ కి ఒక్కొక్కటి వాడతాం కదా మనం. నైఫ్ అని, ఓపెనర్స్ అని, ఓపెన్ చేసినవి సీల్ చేయడానికి సీల్ ప్యాకర్స్ అని, wine openers, egg yogurt dividers.
అవును. Okay,
ఇది చూసారా, ఇది సింక్ బాస్కెట్ అండి. ఇది సింక్ మీద ఇలా హ్యాండిల్స్ ఓపెన్ చేసి మనం పెట్టేసి లీఫ్ వెజిటేబుల్స్, ఫ్రూట్స్ ఏవైనా సరే వాష్ చేసుకోవచ్చు.
సింక్ బాస్కెట్. ఓకే.
ఇలా ఇవి మెజరింగ్ కప్స్ అండి. ఇవి మీట్ మిన్సర్,
ఓకే.
ఇవన్నీ మన కుకింగ్ లో ఉపయోగపడేవండి. ఇవన్నీ స్ట్రైనర్స్, గరిటెలు, ఇడ్లీవి.
ఓకే. ఇవన్నీ క్వాలిటీ వస్తాయి కదా మేడం మనకి?
అవునండి, అన్ని కంపెనీవే, అన్ని క్వాలిటీయే.
మేడం
ఇవి పీవీడి కోటింగ్ ఇందాక మీరు కప్స్ చూసారు కదండి, అందులోనే థాలీ సెట్ అన్నమాట. ఒక ఒకే దాంట్లో అన్ని సర్వ్ చేసుకోవడానికి వీలుగా.
ఒకే ప్లేట్ లో పెట్టుకుని తినొచ్చు చక్కగా.
పీవీడి కోటింగ్ ఏనండి. ఇందులో రోజ్ గోల్డ్ వచ్చింది, గోల్డ్ వచ్చింది.
ఓకే.
ఇవన్నీ పిల్లల కోసం స్నాక్ ప్లేట్స్. మనం ఎవరికైనా గెస్ట్ కూడా సర్వ్ చేయాలంటే చాలా అందంగా ఉంటాయండి.
ఏదైనా స్నాక్ ఐటమ్ వేసి బూందీ లడ్డు చక్కగా మన ఇంటికి వచ్చిన వాళ్ళు.
అవును అవును. ఇవి చాఫ్టింగ్ డిషెస్ అంటామండి. ఇవి రెస్టారెంట్స్ లో కిటీ పార్టీస్ లో చూసి ఉంటారు కదా, కింద టీ క్యాండిల్స్ పెట్టేసేసి మనం కొంచెం కుక్ చేసిన ఫుడ్ ని ఇందులో వేడిగా ఇందులోనే సర్వ్ చేసేసి పెట్టేస్తే మన పార్టీ అయిపోయేదాకా వేడి అలాగే మెయింటైన్ అవుతుందండి.
అవునవును. అవునా? ఓకే.
ఇది కూడా సర్వింగ్ డిష్. ఇవి సెంట్ అండ్ క్యాండిల్స్ అండి ఇవన్నీ.
అంటే రూమ్ లో మంచి స్మెల్ వస్తుంది అట్లా
ఆ చూడండి, మామూలుగానే మీకు మంచి స్మెల్ వస్తుంది దీని దగ్గరికి వచ్చేసరికి.
వస్తుందా? అవును మేడం, బాగుంది.
బాగుంటుందండి. రూమ్ లో మనం వెలిగించుకుంటే వేరే అయితే ఫ్రాగ్రెన్స్ మంచివి కావు కదండి.
అవును అవును.
ఇవైతే న్యాచురల్ క్యాండిల్.
ఇవేంటి మేడం?
ఇవి దియాస్ అండి. ఇవి ఇవి ఇందాక మీరు బ్రాస్ ఐటమ్ చూసారు కదా, కుకింగ్ రేంజ్ అవి వాటి.
అవును, వాటిలో అవి. ఇవి మేడం
ఇవి హాట్ డిషెస్ అండి,
హాట్ డిషెస్ వస్తాయి.
Gold coated Kettles.
okay. ఈ బాస్కెట్ ఏంటి మేడం?
ఇది ఆనియన్స్ కానీ మనం ఏదైనా సరే ఫ్రూట్స్ కానీ ఏమైనా స్టోర్ చేసుకోవడానికి చక్కగా బాగుంటుందండి. ఇలా
అవును, నెట్ నెట్ లా వస్తుంది కదా.
నెట్ లాగా వచ్చి వుడెన్ హ్యాండిల్ వస్తుంది.
ఓకే.
ఎగ్స్ స్టోర్ చేసుకోవడానికి అందంగా.
ఆనియన్స్ కి వాటికి అయితే చాలా బాగుంటది అనుకుంటా అసలు.
అవునండి,
సైజ్ కూడా ఒకటే వస్తుంది.
సైజ్ ఒకటే ఉంటుంది.
ఓకే.